హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు నేను మీతో రెండు super tasty crispy simple snacks recipe చేసి చూపిస్తున్నాను. ఒకటి అటుకుల మిక్చరు, రెండోది మురుమురాల మిక్చరు. నార్త్ సైడ్ వీటిని chivda అని పిలుస్తారు, మన దక్షిణాది అయితే మిక్చర్ అని పిలుస్తారు. రెండు చాయ్ టైంకి సరిగ్గా సరిపోతాయి. ఇంటిలో ఉన్న సింపుల్ ఇంగ్రీడియంట్స్తో పది నిమిషాల్లో తయారవుతాయి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. వన్ మంత్ దాకా మనం స్టోర్ చేసుకోవచ్చు ఇవి. ఫస్ట్ నేను అటుకుల మిక్చర్ ఎలా చేయాలో చేసి చూపిస్తాను. దీనికోసం నేను ఐదు వందల గ్రాముల పేపర్ అటుకులు తీసుకున్నాను. ఈజీగా ఏ సూపర్ మార్కెట్ లోనైనా దొరుకుతాయండి. చాలా పల్చగా ఉంటాయి పేపర్ లాగా. ఈ మిక్చర్ కి మాత్రం పేపర్ అటుకులే బాగుంటాయి, టేస్ట్ అద్భుతంగా వస్తుంది. ముందుగా వీటిని ఒకసారి జల్లించుకోవాలి. లోపల పీసులు డస్ట్ అని బయటకు వచ్చేస్తాయి అన్నమాట. ఇలా జల్లించుకున్న తర్వాత వీటిని చూసారు కదండి ఎంత పౌడర్ లాగా వచ్చిందో. ఇవి తినేటప్పుడు ఇబ్బంది లేకుండా ముందుగా జల్లించుకోవడం మంచిది. మొత్తం ఒకేసారి జల్లించుకొని నేను పక్కన పెట్టుకుంటున్నాను. మిగతా వాటిని కూడా సేమ్ ప్రాసెస్లో జల్లించుకోవాలి. జల్లించుకోవడం వల్ల చూసారు కదండి ఎంత పౌడర్ అనేది బయటకు వచ్చిందో, చిన్న చిన్న పీసెస్ లాగా. అవి తినడానికి ఇబ్బందికరంగా ఉంటుంది. అందుకే ముందుగా జల్లించుకొని శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకున్నాను నేను ఒక ప్లేట్లో. ఇప్పుడు వీటిని మనము డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఆయిల్ లేకుండా ఒక వెడల్పాటి కడాయి తీసుకొని లో ఫ్లేమ్లో పెట్టి కొంచెం కొంచెం అటుకులు వేసుకుంటూ బాగా క్రిస్పీగా అయ్యేదాకా ఫ్రై చేయాలి. చేత్తో పట్టుకోకుండా ఇలా గరిటెతో కలుపుతూ స్లోగా కలుపుతూ కంటిన్యూగా ఒక త్రీ నుంచి ఫోర్ మినిట్స్ పడుతుందండి వీటిని మనము ఫ్రై చేసుకోవడంలో. ఓపిక్గా ఇవి ఫ్రై చేసుకుంటే మనకి చాలా క్రిస్పీగా వస్తుంది, టేస్ట్ అనేది అంత బాగుంటుంది అనమాట. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని కంటిన్యూగా కలుపుతూ క్రిస్పీగా అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి.
చాలా
వీటికి మనకి టెక్స్చర్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది. ఇవి కొంచెం పేపర్ లాగా ఉంటాయి కదండి, ఇలా వెడల్పుగా. ఇవి మంచిగా ఫ్రై అయ్యే కొద్దీ వీటిని కొంచెం మూడ్చుకుంటాయి అన్నమాట, దగ్గరికి వచ్చేస్తాయి. అలానే మంచిగా ఫ్రై అయిందా లేదా అని చెప్పి మనం ఇలా చేత్తో మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇవి పర్ఫెక్ట్గా ఫ్రై అయిందా లేదా అని చెప్పి మనకి ఎలా తెలుస్తుంది అంటే ఇలా చేత్తో పట్టుకుంటే చాలా క్రంచీగా మిక్చర్ లాగా సౌండ్ వచ్చుకుంటూ పౌడర్ లాగా అయిపోతుంది అనమాట. ఆ విధంగా అయినప్పుడు అన్ని అటుకులను తీసి పక్కన పెట్టుకుందాము.
దాము
ఫ్రై చేసుకొని ఒక పెద్ద ప్లేట్ లో పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయి ఒక టీ గ్లాస్ ఆయిల్ వేసుకొని హీట్ అయ్యాక ఒక చిన్న బౌల్ పల్లీలు వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్ లోనే పల్లీలను వేపుకోవడం వల్ల మంచి క్రిస్పీగా వస్తాయి. వీడియోలో చూపిస్తున్న విధంగా కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న అటుకుల పైన వేసుకోవాలి. అలానే ఒక చిన్న బౌలు రోస్టెడ్ చనా అండి, పుట్నాలు, వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి.
వీటిని కూడా
తీసుకొని అటుకుల పైన వేసుకుందాము. అలానే ఒక బౌల్ డ్రై కోకోనట్ అండి, చిన్న చిన్న సన్నగా కట్ చేసుకున్నా నేను. వీటిని కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. కొన్ని నేను జీడిపప్పు తీసుకుంటున్నాను, మీరు బాదం ఏదైనా యాడ్ చేసుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్. ఇప్పుడు అదే ఆయిల్లో వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను పది దాకా. అలానే నాలుగు నుంచి ఐదు దాకా గ్రీన్ చిల్లీస్ ఇలా చిన్న చిన్నగా రౌండ్గా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. అలానే ఒక బౌలు కరివేపాకు ముందే క్లీన్ చేసుకొని కొంచెం డ్రై చేసుకున్నాను. వీటన్నిటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మెయిన్ దీంట్లో కరివేపాకుని చాలా క్రిస్పీగా అయ్యేదాకా ఫ్రై చేయాలన్నమాట. దీంట్లో తేమ ఉండకుండా చూసుకోవాలి. ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకొని లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసే ముందు ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మన పోపు అనేది రెడీ అయిపోయిందండి. ఇంతేనండి. వీటిని అన్నిటిని మనము అటుకులు ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా, దానిపై నుంచి వేసి మొత్తం చేత్తో మెల్లగా కలుపుకోవాలి. గరిటెతో కలపకుండా ఇలా చేత్తో మెల్లమెల్లగా కలుపుకుంటే మంచిగా కలుస్తుంది. అలానే అటుకులు అనేది బ్రేక్ అవ్వకుండా ఉంటుంది. ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లో టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇష్టం ఉంటే కొంచెం షుగర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు, కానీ స్పైసీగా ఉంటే టీ టైంకి మరీ బాగుంటుందని చెప్పి నేను షుగర్ పౌడర్ వేయట్లేదు. మా ఇంట్లో వితౌట్ షుగర్ పౌడర్ ఉన్నది టేస్ట్ బాగుంటుందని చెప్పి ఇలానే తింటారు. ఈ అటుకుల మిక్చర్ అనేది మాత్రం చాలా టేస్ట్ బాగుంటుందండి. ఇలా కలిపేసేసరికి అటుకుల మిక్చర్ రెడీ అయిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్ గా ఉందో, క్రిస్పీ అండ్ టేస్టీగా బాగుంటుంది.
చాలా క్రిస్పీ.
ఎంత తిన్నా అసలు బోర్ కొట్టదనమాట. ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు కానీ ఏదైనా వెకేషన్ ఉన్నప్పుడు ఇలాంటి రెసిపీస్ చేసుకొని పెట్టుకోండి, చాలా బాగుంటుంది టీ టైంకి. ఇప్పుడు మనము మురుమురాల మిక్చర్ ఎలా చేయాలో చేసి చూపిస్తాను. దీనికోసం కూడా నేను ఐదు వందల గ్రాముల మురుమురాలు తీసుకున్నాను. మురుమురాల మిక్చర్ కోసం మనము కొంచెం పెద్ద సైజు ఉన్న మురుమురాలను తీసుకోవాలి. ఈ సైజ్ అయితే సరిపోతుంది. ఇది కొంచెం పెద్ద సైజుగా ఉంటుంది, అయితేనే ఈ మురుమురాల మిక్చర్కి బాగుంటుంది. మీ దగ్గర ఏ వేరే మురుమురాలు చిన్న సైజులో ఉన్నా కూడా తీసుకోవచ్చు, బాగానే ఉంటుందండి ఈ ప్రాసెస్లో రెసిపీ చేసుకుంటే. వీటిని కూడా మొత్తం కంపల్సరీగా జల్లించుకోవాలి. ముందుగా వీటిని జల్లించుకోవాలన్నమాట. పొడి డస్ట్ అని పోతాయి. వీటన్నిటిని జల్లించుకొని నేను ఒక పెద్ద ప్లేట్లో తీసుకున్నాను. వీటిని ఓన్లీగా జల్లించుకోవడం కాకుండా లోపల కూడా మొత్తం ఒకసారి శుభ్రం చేసుకోవాలి. ఏదైనా పాడైపోయినా కానీ పుచ్చు ఉన్నాయి కూడా మురుమురాలు ఉంటాయి.
ఇది
చాలా కొన్నిసార్లు మెత్తగా ఉంటాయి అన్నమాట. క్లైమేట్ని బట్టి కానీ ప్యాకెట్లో దాన్ని ప్యాక్ చేసి ఉంచడం వల్ల కూడా వీటిని కూడా మనం కంపల్సరీగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ పైన కడాయి పెట్టుకొని కొంచెం వెడల్పాటి కడాయి తీసుకోవాలి. దీంట్లో కొన్ని మురుమురాలు వేసుకుంటూ లో ఫ్లేమ్లో కలుపుకుంటూ బాగా క్రిస్పీగా అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. వీటిని కూడా కాకుండా డ్రైగానే ఫ్రై చేసుకోవాలి.
ఆయిల్ లేక
లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ కొంచెం టైం పట్టినా త్రీ ఫోర్ మినిట్స్ పట్టినా కూడా చాలా క్రిస్పీగా ఫ్రై అయిపోతాయి. ఇలా చేత్తో పట్టుకొని ఇలా ఒత్తితే పర్ఫెక్ట్గా సౌండ్ వచ్చి ఇలా పౌడర్ లాగా వచ్చేసింది అనుకోండి, మన మురుమురాలు అనేది పర్ఫెక్ట్గా ఫ్రై అయినాయి. ఇప్పుడు వీటిని తీసుకొని వేరొక పెద్ద వెడల్పాటి ప్లేట్లో తీసుకుందాము. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మిగతా మురుమురాలు అన్నిటిని కూడా ఈ విధంగానే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుని అన్నిటిని ఒక దాంట్లో తీసుకొని పక్కన పెట్టుకుందాము.
ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఒక టీ గ్లాస్ అంతా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వాలన్నమాట కొంచెం. ముందుగా వీటిని మనము డ్రై కార్న్ఫ్లెక్స్ వేసుకుందామండి. ఇవి మురుమురాలలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ మిక్చర్ రెసిపీకి ఇదే చాలా టేస్ట్ అనమాట. మురుమురాల మిక్చర్ తినేటప్పుడు మధ్య మధ్యలో ఇవి డ్రై కార్న్ఫ్లెక్స్ ఉంటాయి కదండి, చాలా క్రంచీగా టేస్ట్ బాగుంటుంది. వద్దు అనుకుంటే మీరు స్కిప్ చేసేయవచ్చు, కాకపోతే ఒకసారి దీన్ని యాడ్ చేసుకొని మురుమురాల మిక్చర్ రెసిపీ ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అదే ఆయిల్లో ఇప్పుడు ఒక బౌలు పల్లీలు వేసుకొని వీటిని మంచి క్రిస్పీ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. సేమ్ మనం అటుకుల మిక్చర్కి ఏ విధంగా ఫ్రై చేసుకున్నామో ఆ విధంగా వీటిని కూడా మంచిగా ఫ్రై చేసిన తర్వాత తీసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇవన్నీ నేను ఒక వేరే సపరేట్ ప్లేట్లో పెడుతున్నాను. అలానే కొంచెం డ్రై కోకోనట్ ఒక చిన్న బౌల్ వేసుకొని వీటిని సన్నగా కొంచెం ఇలా పొడుగుగా కట్ చేసుకుంటే తినేటప్పుడు చాలా టేస్ట్ బాగుంటుంది. కోకోనట్ని కూడా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. అలానే కూడా కొంచెం క్రంచీ టేస్ట్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని తీసుకోవాలి.
పుట్నాల
లేకపోతే కొంచెం మెత్తబడే ఛాన్సెస్ ఉంటాయి కదా, ఆల్రెడీ రోస్టెడ్ అని చెప్పి డైరెక్ట్గా వేయకుండా ఇలా ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకొని వేసుకుంటే మనకి మిక్చర్లో టేస్ట్ బాగుంటుంది. అలానే మెయిన్ కరివేపాకు, కరివేపాకుని చాలా క్రిస్పీ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని మాత్రం తేమ ఉండకుండా చూసుకోవాలండి, లేకపోతే మురుమురాల రెసిపీ అనేది కూడా మెత్తబడిపోయే ఛాన్స్ ఉంటుంది. అదే ఆయిల్లో పది నుంచి పదిహేను దాకా గార్లిక్, అలానే కొంచెం పచ్చిమిర్చి వేసుకొని కారంకి తగ్గట్టు వీటిని మంచి క్రిస్పీ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను స్టవ్ బంద్ చేసేస్తున్నాను. స్టవ్ బంద్ చేసిన తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, అలానే ఒక టీ స్పూన్ ఆమ్చూర్ పౌడర్ వేస్తున్నాను. వీటిని స్టవ్ బంద్ చేసి వేయడం వల్ల ఇవి మంచిగా వేగుతాయి, అలా టేస్ట్ బాగుంటుంది. కొంచెం ఇంగువ, ఒక టేబుల్ స్పూన్ కారము, మీరు కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేస్తే ఒకటిన్నర నుంచి రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి. నేను ఇంట్లో ఉన్న కారపొడి యూజ్ చేస్తున్నాను, అందుకే ఒక టీ స్పూన్ వేస్తున్నాను. వీటిని ఇప్పుడు ఈ హీట్ ఉన్న ఆయిల్లోనే వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఈ మసాలాలు అనేది టేస్ట్ చేంజ్ అవ్వకుండా టేస్ట్ బాగుంటుంది. ఒకవేళ మనము స్టవ్ ఆన్ చేసుకొని వీటిని ఫ్రై చేసుకుంటే మసాలాలన్నీ కొంచెం మాడిపోయి టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది అనమాట. అందుకే నేను స్టవ్ బంద్ చేసేసి ఇవి అన్ని ఫ్రై చేసుకున్నాను.
వీటన్నిటిని తీసి నేను మురుమురాల పైన వేసుకున్నానండి.
అలానే మనము ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న పల్లీలు, కరివేపాకు, పుట్నాలు, కొబ్బరి, అలానే డ్రై కార్న్ఫ్లెక్స్ ఇవన్నీ సపరేట్గా పెట్టుకున్నాను నేను. ముందుగా ఇవి ఆయిల్లో వేసిన మసాలాలతోనే మురుమురాలన్నీ బాగా కలుపుకోవాలి. ఈ విధంగా చేత్తో మెల్లగా కలుపుకుంటే మంచిగా కలర్ వస్తుంది. ఇలా రెండు చేతుల మధ్యన ఇలా కొంచెం రఫ్ చేసుకుంటూ స్లోగా కలిపితే కలర్ వచ్చేస్తుంది. అన్నిటికీ ఆయిల్ మసాలా అనేది పర్ఫెక్ట్గా అంటుతుంది అనమాట. మనకి కలర్ రావాలంటే కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ అయితే ఇంకా డార్క్ కలర్ వస్తుంది. ఈ మాత్రం టేస్ట్ సరిపోతుందండి. నేను యూజ్ చేసిన ఇంగ్రీడియంట్స్ కారం అనేది పర్ఫెక్ట్. ఇప్పుడు నేను కరివేపాకుని కొంచెం క్రష్ చేసుకుంటున్నాను. ఈ మురుమురాల మిక్చర్కి కరివేపాకుని కొంచెం క్రష్ చేసుకొని వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది.
ఈ బేషన్ అనేది కొంచెము సైజ్ తగ్గిందనమాట, క్వాంటిటీ పెరిగింది కదండి, కలుపుకోవడానికి వీలుగా లేదని చెప్పి నేను సపరేట్ చేసి కలుపుతున్నాను. దీంట్లో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, అంటే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. Half tablespoon black salt ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. మీకు కావాలనుకుంటే గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను రెండు పెద్ద ప్లేట్లో సపరేట్ చేసి ఇలా కలుపుకున్నాను. చూస్తున్నారు కదా, మురుమురాలు అన్నీ అంతే క్రిస్పీగా టేస్టీగా ఉన్నాయి. అసలు టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఈ కారం, సాల్ట్ అన్ని టేస్ట్, వెల్లుల్లి ఫ్లేవర్ చాలా బాగుందండి. ఇలా మనం రెండు సూపర్ టేస్టీ snacks అటుకుల మిక్చర్ మరియు మురుమురాల మిక్చర్ రెడీ చేసుకున్నాము. చాయ్ టైంకి కానీ, వెకేషన్లోకి గెస్ట్ వచ్చినప్పుడు ఏ టైంలోనైనా వీటిని సర్వ్ చేయండి, చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి. అలానే ఎప్పుడైనా మనము బయట టూర్లకు వెళ్ళినప్పుడు ఇలాంటివి చేసుకొని తీసుకెళ్తే మాత్రం అసలు టీ టైం కానీ ఎంత తిన్నా బోర్ కొట్టదు, అంత బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.